భరతమారోప్య ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు భరతుల వారిని. అథాప్రవాదే ప్రీతో భరతో నామ చాబ్రవీత్. అయ్యా నేను భరతుడిని అన్నారు. తర్వాత సుగ్రీవుణ్ణి, కైకేయీపుత్రుడు మహానుభావుడు భరతుల వారు ఏం చేశారయ్యా, జాంబవంతుణ్ణి, అంగదుణ్ణి మొదలైన వారందరినీ గౌరవించారు. ఎందుకంటే తన అన్నగారి యొక్క సేవ చేయడంలో బద్ధాసక్తులైనటువంటి వారు కాబట్టి. అందుచేత ఈ విధంగా సుగ్రీవం కైకేయీ పుత్రో జాంబవంతం అధాం అంగదం కుశలం పర్యపృచ్ఛంస్తే ప్రహృత భరతం తదా అధాబ్రవీత్ రాజపుత్ర. అప్పుడు అడిగారు సుగ్రీవం వారణాసి పరిష్వజ్య. సుగ్రీవుణ్ణి అయోధ్యకు వచ్చిన తర్వాత రామచంద్రమూర్తి ఆయన మహానుభావుడు ఎంతో కృతజ్ఞతగా వాళ్ళని తీసుకొచ్చారు. భరతుడు కాస్త చాలా ఆనందపడ్డారు. తమస్నాకం చతుర్నామయ భ్రాత సుగ్రీవ పంచమ. ఆయన మేము ఇప్పటిదాకా నలుగురము అన్నదమ్ములం అనుకున్నాం, సుగ్రీవ ఇప్పుడు నువ్వు ఐదో వాడివి. అంటే మేము ఇప్పుడు ఎంతమంది అయ్యా దశరథ మహారాజు సంతానం అంటే నలుగురం అని చెప్పుకోం మేము. అన్నదమ్ములు ఎంతమంది అయ్యా రామచంద్రమూర్తి యొక్క అన్నదమ్ములు ఐదుగురు. ఏ విధంగానయ్యాను సుగ్రీవుని కలుపుకోను అనమాట. అందుచేత సుగ్రీవ పంచమ సౌహృదా జాయతే మిత్రం అపకార అరిలక్షణం. అంటే శత్రు మిత్రుని యొక్క లక్షణం ఏమిటి, శత్రువు యొక్క లక్షణం ఏమిటి అన్నాడు. అంటే ఎవని హృదయము ఎవని పట్ల అతి మిక్కిలి కరిగిపోయేట్టుగా ఆనందంగా అతను చూడంగానే ఆనందం అనిపిస్తుందో అది మిత్ర లక్షణం. అపకారం చేయడం అయితే ఉందో అది శత్రువు యొక్క లక్షణం. కాబట్టి విభీషణంచ భరత. ఇది అయిపోయిన తర్వాత వెంటనే విభీషణుని చూపించారు. భరతుడు వచ్చాడు. శాంతవాక్యం అథాబ్రవీత్ చెప్పారు భరతుల వారికి రామచంద్రమూర్తి చెప్పారు, నాయన వీళ్ళంతా మనకు ఉపకారం చేసిన వారంటే అప్పుడు వాస్తవంగా వీళ్ళు ఉపకారం చేశారా, ఈయన ఉపకారం చేశారా? జాగ్రత్తగా కథాలోచన చేయండి. వారికి వారిని సంహారం చేసి సుగ్రీవునికి రాజ్య పట్టాభిషేకం ముందు ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత కదా ఆ పని చేయవయ్యా అన్నారు. అంటే ఇంతమంది వానర వీరుల్ని అందరినీ కూడా జయించేటువంటి వాడు రావణాసురుని కూడా జయించినటువంటి వారిని సంహారం చేసిన రామచంద్రమూర్తికి సుగ్రీవుడు ఉంటేనే అవుతుందా, సుగ్రీవుడు కాకపోతే కాదా? అంటే సుగ్రీవుడు లేకపోయినా అవుతుంది. అంతకుముందు బృందాశాపము ఇవన్నీ ఉన్నట్టుగా భృగు మహర్షి యొక్క ఆ భార్య వీళ్ళందరూ శాపం పెట్టారుగా, ఆ శాపాన్ని వరరూపంగా సత్యం చెయ్యాలని రామచంద్రమూర్తి వనవాసము, భార్యావియోగము, ఆ సందర్భంలో కోతులు నీకు సహకరిస్తాయని చెప్పడము, ఆ కారణం చేత బృందాశాపం చేత ఈ విధంగా ప్రవర్తించారు తప్ప వాస్తవంగా రామచంద్రమూర్తికి ఈ రకమైన క్లేశం ఉన్నది అన్నాడు. సీతావృత అని ఆ సీతావృతమైనటువంటి దుఃఖజాలములు లేనే లేవయ్యా రామచంద్రమూర్తికి. భాగవతంలో గంధమాదన పర్వతం మీద ఉన్నటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి వారు చెప్తారు ఆష్టిషణుడు అనేటువంటి వారితో అనమాట. అందుచేత ఈ రకంగా విభీషణంచ భరత. ఇప్పుడు విభీషణుతో అంటున్నాడు ఎవరు భరతుల వారు, దిష్ట్యాత్వయా సహాయేన కృతం కర్మ సుదుష్కరం. అయ్యా విభీషణ, నువ్వు ఎంత ఎంత ఉపకారం చేశావయ్యా.